idtv మన ఉనికి మన వాణి.
aghori ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఇదే పేరు హల్చల్ చేసింది. అఘోరాల రూపంలో రాష్ట్రమంతా పర్యటించడం, మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడంతో ఆ aghori పేరు మారుమోగింది. ఆ వ్యక్తి ఏం చేసినా సంచలనంగా మారింది. చివరికి ఓ మహిళను మోసం చేసిన కేసులో అదే aghori jail పాలైంది. ఇప్పటికే 14 రోజుల రిమాండ్ అనుభవించిన aghori మరోసారి కోర్టు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు అఘోరిని మళ్లీ చంచల్గూడ జైలుకి తరలించారు. అయితే జైల్లో కూడా తన వింత ప్రవర్తనతో అందరి దృష్టిని ఆకర్షిస్తుందట. Lady aghori కొన్నాళ్లుగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఈ వ్యక్తికి మళ్లీ రిమాండ్ విధించింది న్యాయస్థానం. ఓ మహిళను వేధించి మోసగించిన కేసులో ఈ మేరకు కోర్టు ఆదేశాలు ఇచ్చింది. పూజల పేరుతో మోసం చేసినట్టు బాధిత మహిళ సదరు అఘోరిపై ఫిర్యాదు చేసింది. దీంతో చేవెళ్ల కోర్టు ఆదేశాల మేరకు మోకిలా పోలీసులు aghori అలియాస్ అల్లూరి శ్రీనివాస్ను శుక్రవారం నాడు కస్టడీలోనికి తీసుకున్నారు. ఘటనకు సంబంధించి సుమారు 4 గంటల పాటు విచారణ చేశారు. కీలక ఆధారాలు రాబట్టినట్లుగా సమాచారం. బాధితురాలైన మహిళ ఇంటికి కూడా అఘోరిని తీసుకువెళ్లి విచారణ చేశారు. వివరాలు సేకరించారు. తర్వాత చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించారు. షాద్ నగర్ కోర్టులో హాజరుపరిచారు. రిమాండ్ను మరో 14 రోజుల పాటు న్యాయస్థానం పొడిగించడంతో aghori అలియాస్ అల్లూరి శ్రీనివాస్ను పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఆ బాధిత మహిళ ఏం చెప్పింది అన్న వివరాలు ఆధారంగా అసలు aghori ఆమెను ఎలా మోసం చేసిందన్నది తేల్చి దిశగా పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. విచారణ సందర్భంగా పొంతనలేని సమాధానాలతో పోలీసులను తప్పుదోవ పట్టించేలా aghori ప్రవర్తించినట్లుగా సమాచారం అందుతుంది. అయితే పోలీసులు aghori నుంచి కీలక సమాచారాన్ని రాబట్టారని, కేసును పూర్తి చేసే దిశగా మరింత వివరాలు తెలుసుకోవాల్సి ఉందని తేల్చి చెప్పారు. అందుకు తగ్గట్టుగా కోర్టు మరో 14 రోజుల రిమాండ్ విధానంతో పోలీసులు అఘోరిని చంచల్గూడకు తరలించారు. అయితే జైల్లో aghori ప్రవర్తన ఎలా ఉందా అని చాలా మంది ఆసక్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బయట ప్రవర్తించినట్టుగానే వింత వింతగా aghori అని చెప్పుకుంటూ alluri srinivas వ్యవహరిస్తున్నాడట. ఏది ఏమైనా aghori అలియాస్ alluri srinivas చాలా కాలంగా తన ప్రవర్తనతో, తన వరుస పర్యటనలతో మీడియాలో మాత్రం హల్చల్ చేస్తున్నాడు. తెలంగాణతో పాటు ఆంధ్రాలోనూ పాపులర్ అయ్యాడు. సడన్ గా ఎక్కడ పడితే అక్కడ ప్రత్యక్షమవుతూ జనాన్ని ఆకర్షించాడు. చివరికి అనూహ్యంగా ఎవరు ఊహించని రీతిలో ఓ మహిళ ఫిర్యాదుతో జైలు పాలై ఇప్పుడు ఊచలు లెక్క పెడుతున్నాడు. మరి ఆ aghori చేసిన తప్పుపై పూర్తి వివరాలు పోలీసులు బయట పెడితే తప్ప అతని గురించి వాస్తవాలు జనానికి తెలిసేలా లేవు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.